కార్యకర్తలందరినీ కూడా నువ్వు నేను ఆదుకుంటాం ఆ బాధ్యత నాదని తెలియజేశారు అలాగే నా భవిష్యత్తు కూడా క్లారిటీగా చెప్పారు నేను భవిష్యత్తు గురించి చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సుల ప్రకారం ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని కొమ్ము కాస్తా ఉన్నాం నేను కోరేది ఏంటంటే కార్యకర్తలని చూసుకోవాల్సిన బాధ్యత రెండవది మా నియోజకవర్గానికి సంబంధించి పురుషోత్తపట్నాన్ని తిరిగి ప్రారంభించడం అలాగే ఏలేరు ఫేస్ టు శంకుస్థాపన చేసి చంద్రబాబు నాయుడు గారు చేసింది ఆగిపోవడం వల్ల రైతులు రెండు పంటలు పండట్లేదు వాటి సార్ని అడిగాను సార్ కూడా చెప్తారని తెలియజేస్తూ సార్ ఆదేశాల మేరకు పనిచేస్తా నేను చంద్రబాబు నాయుడు గారికి తాలిబన్ లాంటి శిష్యుడి నేను ఎప్పుడు కూడా పరిగెట్టిస్తాం అక్కడ జ పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ పునాదులతో బలీయంగా పిఠాపురంలో ఉంది ఆ పునాదుల మీద గెలిపించి చంద్రబాబు నాయుడు గారు మెచ్చుకునే విధంగా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం మా రైతులకి కొద్దిగా కోరుతున్నాం తప్పకుండా వారు చెప్పినట్టు అన్ని చేస్తాం ఇలా ఇనయా నాకు తెలుసు ఎవరికి తెలుసు అంతవరకు